ప్రభుత్వ నిధుల దుర్వినియోగం కేసులో ఐపీఎస్ అధికారి సంజయ్ను ఏసీబీ అధికారులు రెండోసారి కస్టడీకి తీసుకోగా దర్యాప్తునకు ఆయన సహకరించలేదని తెలుస్తోంది. ఏ ప్రశ్న అడిగినా తనకు సంబంధం లేదనే సమాధానం ఇచ్చారు. ఎన్నిసార్లు విచారించినా దర్యాప్తు అధికారులకు సహకరించలేదని సమాచారం. దాదాపు ఆరు గంటల పాటు యాభైకు పైగా ప్రశ్నలు అడగ్గా ఏ ఒక్కదానికి సంజయ్ సరైన సమాధానం ఇవ్వలేదని తెలిసింది. క్రిత్వ్యాప్, సౌత్ ఆఫ్రికా టెక్నాలజీ సంస్థలకు బిల్లులు చెల్లించేందుకు సంబంధిత అధికారులపై ఎందుకు ఒత్తిడి తీసుకువచ్చారు అని అడగ్గా తాను ఒత్తిడి తేలేదని సంజయ్ సమాధానమిచ్చారు. అందుకు సంబంధించిన సాక్షుల వాంగ్మూలాన్ని చూపగా మౌనం వహించినట్లు సమాచారం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై అవగాహన సదస్సుల నిర్వహణకు హడావుడిగా స్వల్పకాలిక టెండర్లు పిలవాల్సిన అవసరం ఏమొచ్చింది? టెండర్ల ప్రక్రియను ఎందుకు తారుమారు చేశారు అని అడగ్గా నిబంధనల ప్రకారమే నిర్వహించామని జవాబిచ్చినట్లు సమాచారం. అందులో జరిగిన అక్రమాలకు సంబంధించిన ఆధారాలు చూపగా నీళ్లు నమిలినట్లు తెలిసింది.